అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
నమస్తే. లక్ష్మి మేడం.
లక్ష్మి గారా? నమస్తే అండి. మీ పేరు?
నమస్తే. చిన్నారావు.
చిన్నారావు గారు. ఏంటి మీ పరిస్థితి?
బైక్ మీద యాక్సిడెంట్ అయిపోయింది. లారీ గుద్దేసింది.
బైక్ మీద వస్తూ ఉండగానా? ఎన్ని నెలలు అవుతుంది మీకు యాక్సిడెంట్ అయ్యి?
6 నెలలయింది.
ఎలా మీరు స్పీడ్గా వెళ్తున్నారా?
స్లోగా వస్తుండగా గుద్దుకొని వెళ్ళిపోయారు.
వచ్చేస్తాను వెనకలండి కొట్టేసింది లారీ.
మీరు సడన్గా ఆపారా ఏంటి?
వచ్చి ఆపలేదు. స్పీడ్ మీద వచ్చి కొట్టేసాడు, గుద్దేసాడు. తులిపోయాను. తులిపోతే ఎక్కించాడు లారీ.
రోడ్డు మీద పడిపోయారు మీరు.
పడిపోతే లారీ ఎక్కించాడు.
ఆగలేదా మరి లారీ?
దొరకలేదమ్మా.
ఎవరు గుద్దారు అనేది కూడా మీకు తెలియదా?
తెలియదు.
ఓకే. వెంటనే హాస్పిటల్ ఎన్ని గంటలకు వెళ్ళారు మళ్ళీ మీరు హాస్పిటల్?
అక్కడ ఇంకొక అందరూ కూడిసిన తర్వాత బ్లడ్ విపరీతం బ్లడ్ వచ్చేస్తుంది. ఫోటోలు ఉన్నాయమ్మా. వచ్చేస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు పట్టుకుని ఒక వ్యాన్లో వేసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే అక్కడ మొత్తం కట్లు కట్టేశారు. అక్కడ ఇంకొక 10 మినిట్స్ నుంచి చచ్చిపోతున్నాను. అక్కడి నుంచి ఇంకొక హాస్పిటల్ జాయిన్ చేశారు, మెడికవర్ హాస్పిటల్. అక్కడ వాటర్ మొత్తం దీని బ్లడ్ ఎక్కిస్తుంటే కాళ్ళు అంటూ వచ్చేది. వెంటనే 2 కాళ్ళు కట్ చేసి అయిపోయి 2 కాళ్ళు.
అలా చేస్తుంది.
అబ్బా, ఎంత అయింది మీకు ఖర్చు? ప్రైవేట్ హాస్పిటల్
9 లక్షలు అయింది. 9 లక్షలు అయింది.
ఆరోగ్యశ్రీ కూడా అవ్వలేదు మేడం.
అవలేదు.
ఎందుకు అవ్వలేదు?
అవ్వదనేసారు సడన్గా.
ఆరోగ్యశ్రీ ఇక్కడికి తీసేస్తున్నా అన్నారు. అలాగైతే అవుతుంది అన్నారు.
ఆరోగ్యశ్రీ అయితే మొత్తం కాల్ తీసేయాలా?
ఇక్కడ వరకు తీసేస్తున్నా అన్నారు.
ఎందుకు అలాగా?
అలాగైతే ఆరోగ్యశ్రీ అవుతుంది అన్నారు.
అంటే టైం పట్టాలి, 2 రోజులు అయితే ఆరోగ్యశ్రీ అవుతుంది అనేసి అన్నారు. ఈలోపు మాకు టైం అరగంటలో మనిషి ప్యానల్కే ప్రమాదం అన్నారు. ఇమ్మీడియట్గా అప్పులోడేసి డబ్బులు పెట్టేసి అక్కడ కట్ చేయించాం మేడం.
ఈ మధ్యన మళ్ళీ చర్మాలు తీసి అక్కడ కింద కాలు ప్యాచ్ అయిందమ్మ. ఇది ఇక్కడ 9 కుట్లు పడ్డాయి.
తలకి కూడా తగిలింది.
9 కుట్లు. ఏ నోటి ఇరిగిపోయింది. ఇది ఇక్కడ ఒక 9 కుట్లు పడ్డాయి. ఈ మొక్క ఏల పడిపోయింది ఇక్కడి నుంచి మొక్క. బ్లడ్ సిమ్మేస్తుంది. 2 కాలు బ్లడ్ బుర్రకెళ్ళి వచ్చేస్తుంది.
ఇల్లు తనఖా పెట్టారా?
అవును మేడం.
పెట్టేసాను.
ఎవరి దగ్గర?
అంటే ఇది బ్యాంకులో పెట్టాం మేడం.
గవర్నమెంట్ ఇది బ్యాంకులో.
బ్యాంకులో తాకట్టు పెట్టారా? ఎంత ఇచ్చారమ్మా ఇంటి మీద మీకు?
అంటే ఇంటి మీద ఒక 5 లక్షల వరకు ఇచ్చారు. మాకు దగ్గర వాళ్ళందరూ కొంచెం.
ఇంటి మీద 5 లక్షలు ఇచ్చారా? ఇంటి మీద? పోన్లే. ఇంకా ఉన్నవి దాచుకున్నవి అందరూ.
ఊర్లో ఉన్నోళ్ళు కూడా ఉన్నోళ్ళు అంటే దాచుకోవడం అంటే ఆదాయం అంటే ఏట్లేదు. ఆ రోజుకి మా ఇంట్లో మాత్రం 100 రూపాయలైనా లేదు మేడం. బయట వాళ్ళే సాయం చేస్తారు ఇలాగ అయిపోయామనేసి.
ఈ మధ్యన చర్మం తీసింది, ఇక్కడ చర్మం తీసి ఆడ వేసారు. ఇది ఇన్ఫెక్షన్ చేరిపోయింది.
మీకు ఎంతమంది పిల్లలు?
ఓ పాప.
ఒక్క పాపే మేడం.
ఒక పాపనా? ఇప్పుడు వాష్రూమ్కి వాటికి మీరే తీసుకెళ్తున్నారమ్మా 3 నెలల నుంచి?
అన్నీ మేమే చూసుకుంటాం మేడం. అంతా అక్కడే మరి లేగలేరు, కదలలేరు, ఏం చేయలేరు, అంతా అక్కడే.
అంతా అక్కడే ప్రస్తుతానికి. ఆయన ఇంకా పుండు అదంతా ఉంది కాబట్టి ఆ స్కిన్ తీసి ఇక్కడ వేసాను అంటున్నారు కదా. బా, ఇదంతా గాయం నార్మల్ అవ్వడానికి ఎలా లేదన్నా 1 ఇయర్ టైం పట్టేస్తుంది. 1 ఇయర్ తర్వాత కానీ నార్మల్గా కనీసం కర్రలు పట్టుకున్నా నడవడం కష్టం అవుతుందేమో. రేషన్ తీసుకురండి ఫస్ట్. అమ్మా ఇవి మీ కిరాణా సామాన్లు అవన్నీ, అవి కింద బియ్యం ఉన్నాయి. సరే ఇవి మీకు బట్టలు తీసుకోండి.
ఓకే.
మా బెడ్షీట్ అమ్మా, ఇది చీర, బ్లౌజు, ఓకేనా తీసుకోండి.
అమ్మా నేను మీకు ఇస్తున్నాను చిన్నారావు గారు, 10,000 రూపాయలు ఇస్తున్నాను మీకు.
ఓకే.
ఓకే, ఇది మీరు బ్యాంక్కి వెళ్ళి మార్చుకోండి, తీసుకోండి అమ్మా. మీరు అన్నిటికీ కూడా ధైర్యంగానే ఉండాలి, సరేనా? నేను వెళ్ళరానమ్మా మరి.
Okay. Okay.
Thank you, వెళ్ళొస్తానండి.
Okay.